Tarracos కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. నేను మళ్ళీ వీడియో చేయడానికి ఏంటంటే కారణం, ప్రతి ఒక్కరూ కూడా నేను KBC KART అంటే మనం నిత్యం ఏమైతే వాడుకుంటామో గుర్తుపెట్టుకోండి. నిత్యం ఏమైతే వాడుకుంటామో మన కిరాణా కావచ్చు, మన ఇంట్లో వాడుకునే ఏమైనా సరే ప్రతిదీ కూడా మీరు KBC కార్ట్లో కొనుక్కోవచ్చండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి వస్తువు కూడా దాంట్లో పర్చేజ్ చేయొచ్చు. ఎలా అంటే ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎలా ఉందండి, అలాగే అందులో ప్రతి యాప్లో కూడా మనకు సంబంధించిన వస్తువులు దొరుకుతాయండి. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా నేను మీకు ఒక లింక్ పెడుతున్నానండి, ఆ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ అవ్వండి. ఓకేనండి. నా యూట్యూబ్ దాంట్లో లింక్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ అవ్వండి. మీరు రిజిస్ట్రేషన్ అయ్యి మీ డైరెక్ట్ లెవెల్లో ఒక 150-200 మంది జాయిన్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు రిజిస్ట్రేషన్ అయ్యి ఈ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ అయ్యి మీ డైరెక్ట్ లెవెల్లో ఒక 200 మందిని యాక్టివేషన్ చేయండి. ఓకేనండి. అది రాబోయే రోజుల్లో అది మీరు బహుశా ఉంటే మీరు ఏం కొనుక్కోవాలన్నా ఆటోమేటిక్గా అందులో పేమెంట్తో పర్చేజ్ చేయొచ్చు. అంటే వర్క్ చేసుకున్న వాళ్ళు మాత్రం కోసం చెప్తున్నానండి. లేదు మనకి ఇప్పుడు కొంత క్రిప్టో అనేది ఉంటుందండి. క్రిప్టో కరెన్సీ అనేది కొంచెం ఉంది. ఏంటంటే KBC coin అండి. ఆ KBC coin ద్వారా ఇప్పుడు మన నిజ జీవితంలో డబ్బుల్ని ఎలా వాడుతున్నామండి, నిజ జీవితంలో డబ్బుల్ని ఎలా వాడుతున్నాం, అలాగే ఆ కాయిన్ ఇచ్చి మీరు వస్తువులు పర్చేజ్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, అవి మనకి ఎక్స్చేంజ్లో దొరుకుతాయి. మీరు ఎక్స్చేంజ్లో కొనుక్కోండి, కొనుక్కుని దీంట్లో పెట్టుకోండి. ఇప్పుడు 100 కొన్నారనుకోండి మీరు, ఇప్పుడు ఇందులో 100 రూపాయలకి మీరు సపోజ్ కాయిన్ కొన్నారు 100 రూపాయలకి, మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు 100 కాడి నుంచి ఒక మరుసటి రోజున 200 రూపాయలు అవ్వచ్చు కాయిన్ అది, లేకపోతే 150 రూపాయలు అవ్వచ్చు. కానీ అక్కడ ఎంత వస్తుంది మీకు లాభం? ఒక 50 రూపాయలు లాభం వచ్చినట్టే మీకు. అది గుర్తుపెట్టుకోండి. అలాగా ఒక కరెన్సీ లాగా ఈ KBC coin అని వాడుకోవచ్చు మీరు. ఓకే అండి. అలాగే KBC KART అనేది ఏంటంటే అది ఒక యాప్, గుర్తుపెట్టుకోండి. ఆ యాప్లో ప్రతిదీ కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఓకేనండి. అవకాశాలు అనేవి వస్తాయండి, వచ్చిన వాళ్ళందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకేనండి. టైం లేదు, ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనండి, ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను చెప్పేది KBC KART కోసం, గుర్తుపెట్టుకోండి. KBC KART దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ అవ్వండి. నేను రిఫరల్ లింకు నా వీడియో కింద ఇస్తున్నాను, ప్రతి ఒక్కరూ చూసి దాని ద్వారా రిజిస్ట్రేషన్ అవ్వండి. ఏమి కాదు, మీ ఫస్ట్ మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత మీకు సంబంధించిన మీ ఊరి పేరు ఇవ్వాల్సి ఉంటుంది. ఊరి పేరు ఇచ్చిన తర్వాత కింద మీకు పాస్వర్డ్ ఉంటుంది, ఆ పాస్వర్డ్ పెట్టుకోవాలి. సబ్మిట్ కొడితే మీ మెయిల్లోకి వెళ్తుందండి. ఇది మెయిల్లోకి వెళ్ళిన తర్వాత మెయిల్లో మెసేజ్ వస్తుంది. మెయిల్లో మెసేజ్ వచ్చిన తర్వాత మెయిల్లో చిన్న ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అకౌంట్ క్రియేట్ అయిపోద్ది. దాని ద్వారా రిఫరల్ లింక్ తీసుకుని మీరు కొంతమంది పంపించుకుని యాక్టివేషన్ చేయించుకోండి. ఓకేనండి. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, 2 నిమిషాల పని అండి అది. మీరు యాక్టివేషన్ చేసుకోవాలంటే చేయండి. మనకు ఒక అవకాశం వచ్చింది, చేసుకోవడంలో తప్పే ఉంది, చేసుకోండి.
మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, వందల కంపెనీలు, వేల కంపెనీలు వస్తాయి. నేను ఏ కంపెనీ కోసం ఏది కూడా నేను ముందుగా చెప్పను. మనకు అవకాశం ఉంది, చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి అకౌంట్ మీద మీకు 50 రూపీస్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి అకౌంట్ మీద 50 రూపీస్ వస్తుంది. అది చేసుకోండి. చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. ఇది నాకు డబ్బులు వస్తున్నాయని కాదండి, అక్కడ ఏంటంటే మనకి యాప్ అనేది చాలా మెయిన్ అది. ఎందుకంటే ప్రతి వస్తువు మనకు అందులో దొరుకుతుంది. మీరు అనొచ్చు బయట కూడా దొరుకుతాయి కదా అని, కాదండి. ఇది డైరెక్ట్గానే క్రిప్టో ద్వారా మీరు పర్చేజ్ చేయొచ్చు. క్రిప్టో ద్వారా పర్చేజ్ చేయండి. పొద్దున మన ఈ సంస్థలో ఉన్న ఒక సారు మనకి ఒక వాయిస్ ఓవర్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ కేబీసీ కాయిన్నే డైరెక్ట్గా 100% తీసుకునేలాగా అని చెప్పి అన్నారండి దాంట్లో ఉన్న సార్ ఒక ఆయన. ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ కేబీసీ కార్ట్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకుని పెట్టుకోండి. ఓకేనండి. మనం దీంట్లో గ్రూప్ ఒకటి క్రియేట్ చేసాము. మీరు రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ WhatsApp గ్రూప్లోకి యాడ్ అవ్వండి. ఓకేనండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ప్రతి ఒక్కరూ కేబీసీ కార్ట్లో యాడ్ అవ్వండి. ఓకేనండి. ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.